నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
అభివృద్ధి అంటే దానికి అర్థం సిమెంట్ రోడ్లు వేసినావో, సైడ్ కాలువలు వేసినావో, ఏరు సర్దుబాటు అది కాదు. అభివృద్ధి అంటే నేదురుమల్లి కుటుంబం ఏం చేసి పది మంది బతుకుదూరు చూపిస్తారు. వాళ్ళు బతుకుదూరు చూపిస్తారు. ఇప్పుడు మీరు మేమేం చేస్తారు చెప్తున్నారు, మీరు ఏ అభివృద్ధి చేయాలన్నా కూడా కౌన్సిలర్లు మన వైసీపీ నాయకులు అడ్డుకుంటారు. రైట్. నేను ఒకప్పుడు ఆ అన్నకి అభివృద్ధి గురించి మన ఎమ్మెల్యే రామకృష్ణ గారికి అర్జీ ఇచ్చుండా, ఆయన వచ్చి కొత్త కొత్తలను ఇచ్చుండా. చూడండి ఒకసారి ఏమేమి అభివృద్ధి పనులు గురించి ఇచ్చినాడంటే, వెంకటగిరికి మీరు అభివృద్ధి చేస్తాం చేస్తామంటున్నారు కదా, రైట్, మేమందరం సహకరిస్తాం. ఏమేం చేస్తారంటే వెంకటగిరికి పాలిటెక్నిక్ కాలేజ్ లేదు, తెప్పించండి, బ్రహ్మాండంగా ఆనందంగా ఇస్తున్నాం, తెప్పించండి. అదేవిధంగా నర్సు ట్రైనింగ్ కాలేజ్ లేదు, తెప్పించండి బ్రహ్మాండంగా, సరేనా. వంద పడకల హాస్పిటల్ ఉన్నది, హాస్పిటల్ కట్టించండి, బ్రహ్మాండంగా ఉంటుంది, సరేనా. బెల్లి కంపెనీ ఆ రోజు రాజశేఖర రెడ్డి చేసిన సమానాన్ని చనిపోయిన తర్వాత మూల పడిపోయినది. ఈ రోజు ఏమంటే మీ నాయకులు చంద్రబాబు నాయుడు నాయుడు గారు ఏం చెప్తున్నాడు, వందల ఫ్యాక్టరీలు తెచ్చేస్తా ఉన్నాడు. వీడు కానీ ఏ ఎకరాలు ఖాళీగా ఉండదు, చుట్టూ కాంపౌండ్ కూడా కట్టేస్తున్నారు. ఆడ కానీ ఒక నాలుగు కానీ ఒక ఐదు కానీ ఫ్యాక్టరీలు తెస్తే ఒక లక్ష మంది బతికిపోతారు. అది అభివృద్ధి అంటే. చేయండి, మేము సహకరిస్తాం, చేయండి. అదేవిధంగా లా కాలేజీలు పెట్టు, నువ్వు బాబు మేము పెడతాను బాబు తెలుసు అంటున్నావు కదా, లా కాలేజీ ఒకటి వెంకటగిరిలో పెట్టు, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. టీచర్లకి ట్రైనింగ్ కాలేజీ ఉంది పెట్టు, బ్రహ్మాండం జరుగుతుంది. అభివృద్ధి రావాలంటే చంద్రుడు ఈ అభివృద్ధి చెందేది. సైడ్ కాలంలో మనం ఏర్లు చదరబెట్టేది, చెట్లు అది అది కాదు అభివృద్ధి. పది మంది బతికేది అదే అభివృద్ధి అనేది. అది చేస్తే అభివృద్ధి. మీరు అభివృద్ధి చేయాలి, ఒకవేళ చంద్రబాబు నాయుడు చేయాలనుకో, చంద్రబాబు నాయుడు చేయాలంటే ఏమనుకో, ఏం చేయాలా, ఈయనకి చెప్పాలి, ఎవరు చేయాలి, పవన్ అన్నారు సార్ సార్ చెప్పాలా, అయ్యా ఈ అభివృద్ధి చేద్దాం ఏమని అంటారు. సరే వాళ్ళిద్దరు మాట్లాడుకున్నట్టు మాట్లాడిన తర్వాత తర్వాత ఎవరు చెప్పాలా, మోడీ సార్ చెప్పాలా సార్. ఈ సరే అప్పుడు ఎవరు ముగ్గురికి చెప్పి చెప్తే ఆయన చేసేయగలిగితే పుణ్యకాలం పుణ్యకాలం గడిచిపోతుంది. చేయాలంటే ఒకరి మీద మా జగన్మోహన్ రెడ్డి ఆయనే రాజు, ఆయనే మంత్రి. ఈ పని చేయాలని చేస్తాడు, చేయకూడదు చేయకూడదు అంతే, చెప్తే మాట తప్పడం. మీరు అభివృద్ధి ఏం చేయక మీరు అభివృద్ధి ఏం చేసినారు? అక్కడ బాగా కాసిపేట నుంచి రైల్వే సెంట్రల్ లైట్ అది ఒకటి వేసారు, అది కంటికి కనిపించేది, అంతేనా? అంతే కదా. వెంకటగిరిలో పార్కు లేదు, బ్రహ్మాండ పార్కు పెట్టించండి, పార్కు పెట్టించి బ్రహ్మాండ పార్కు పెట్టించండి. అదేవిధంగా ఈ రైల్వే స్టేషన్ కదా, స్కూల్ పెట్టినాం కదా, పిల్లకాయలు టెన్త్ క్లాసు నానా ఇబ్బంది పడిపోతున్నారు, గేట్ వేసేస్తారు, తీరు రేపు ఒక ఆపద జరుగుతుంది, ఏదైనా ఒక కడుపు నొప్పి వచ్చింది, ఆ పక్క ఈ పక్క బళ్ళు పోయితే ఖాళీగా ఉన్నది, దానికి ఒక బ్రిడ్జి కట్టించండి, మంచి అభివృద్ధి కంటికి కనిపిస్తుంది.
రామారావు స్టేడియం కాడి నుంచి జగనన్న కాలం దాకా ఒక సెంట్రల్ లైట్లు లేదు, ఒక వేయించండి. మన పాల కేంద్రం కాడి నుంచి పాత బస్ స్టాండ్ దాకా సెంట్రల్ లైట్ వేయించండి. ఇలాంటి చేస్తే అభివృద్ధి అంటారు. కానీ ఎంతసేపు అది చేసినారు, ఏం అభివృద్ధి చేసినారు చెప్పండి. మీరు మూడు సంవత్సరాలు గెలిచినారు, అభివృద్ధి చేసినారు. శాసనసభ్యులు రామకృష్ణ ఒక మాట అన్నారు, కౌన్సిలర్ ఎట్టేసినారు ఓట్లు, ఎట్టేస్తారా? మీకు ఎట్టేసినారు మనుషులు ఓట్లు చేతలతో వేసేదా? మీకు వేసిన వాళ్ళు మాకు కూడా వేసి ఉంటారా? మీకు బాబా బీఫార్ మీద గెలిచాం, మేము బీఫార్ మీద గెలిచింది అంతే కదా. ఎట్టేస్తారు మీరు? అంత పెద్ద అయిన మాట అనొచ్చా? ఎట్ట గెలుస్తారు? అదేమంటే ఆమె చైర్మన్ ఇబ్బంది పెడతారు, ఇబ్బంది పెట్టింది కూడా శారదమ్మని కుర్చీ ఎలాగేసారు మీరు కౌన్సిలర్ రెండు వేల పద్నాలుగులో మర్చిపోయినారు అనుకుంటా అనుకుంటారు వీళ్ళు. మేమన్నా నవ్వుకుంటూ మాట్లాడుకుని పక్కకు వస్తా దిగి వస్తానే అందరూ నవ్వుకుంటూ ఊళ్ళో మాట్లాడుకుంటారు. అట్ట కాదు, ఆమె ఏడిపిస్తా కుర్చీ ఎలాగేసినారు, అది మర్చిపోయినారు వీళ్ళు మన రెండు వేల పద్నాలుగు నాయకులు. ఎందుకంటే అమ్మ పుట్టిన మేనమామ తెలీదా? కొందరు మాట్లాడుతుంటారు నాయకులు, మన మన ఈపు మనకు కనబడతలే, పక్కోడి ఈపు మన మన ఈపు నేను మాత్రం ఉండదు మనకు తెలిస్తే కదా. ఇది ఏంటి అభివృద్ధి? ఒకటి మాత్రం నాకు బ్రహ్మాండ అభివృద్ధి జరిగింది. ఏది తెలుగుదేశం ఒక అభివృద్ధి అయితే మాత్రం రాష్ట్రం మీద బ్రహ్మాండ అభివృద్ధి. ఏం అభివృద్ధి తెలుసా? ఈదికి ఒక బ్రాంతి షాపు, పక్కనే తాగేదానికి రూమ్ కూడా బ్రహ్మాండంగా, దాని పక్కనే నంచుకునేదానికి మళ్ళీ ఒక రూము, కోటలు తాగుతాడు, మూడు కోటలు తాగుతాడు. అది బ్రహ్మాండ మూడు అభివృద్ధులు. ఒకటి బ్రాంతి షాపు, తాగేదానికి రూము, నంచుకునేదానికి ఒక రూము, మూడు అభివృద్ధులు. అదైతే బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్లో ఏ బ్రహ్మాండంగా జరిగింది. ఎవరు పసిబిడ్డైనా అడిగితే చెప్తారు అది అభివృద్ధి అంటే. అత్త అత్త చేస్తారు అభివృద్ధి అంటే. చెప్పేదానికి కూడా ఒక విధానం. ఈరోజు అభివృద్ధి అంటే మన నియోజకవర్గంలో నేదురుమల్లి కుటుంబం, యాండ్లాం కావచ్చు, బెటానీ కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, సెంట్రల్ స్కూల్ స్కూల్ కావచ్చు, సమ్మర్ స్టోరేజ్ కావచ్చు, మున్సిపల్ ఆఫీస్ కావచ్చు, ప్రతి ఒక్కటి నిమ్మ పరిశోధన కావచ్చు, ఈ ఆఫీస్ కావచ్చు, ఏడీ కరెంట్ ఏడీ ఆఫీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎవరు తెచ్చినారు? ఆయన ఏమని చేసినారు? మీరు మర్చిపోతే తెలియదా? ఇంతకుముందు కూడా నేను స్టేట్మెంట్ ఇచ్చుండా, ఒకటి నాలుగు సార్లు ఇచ్చిన, పిన్ టు పిన్ కూడా ఆల్ డిపార్ట్మెంట్ సమస్య చట్టంగా తీసుకోవడం. నేను డక్కీలతో కూడా డక్కీలు బాలాయపల్లి కలవాయితో తీసుకోండా, ఆల్ డిపార్ట్మెంట్ నేను తీసుకోండా. నా దగ్గర వివరించాను. సందర్భాన్ని బట్టి మాట్లాడాలి.
మనకు తెలీదా? నేను హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ ఎలా జరుగుతున్నా నాకు తెలీదా? ఇక్కడ బహుశా హాస్పిటల్ నేను పోవటం వల్ల విత్ డిపార్ట్మెంట్ మీద ఆర్ఎంబీ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఆల్ డిపార్ట్మెంట్ తీసుకోండి. ఏం జరిగింది నాకు తెలుసు. అయింది మాట్లాడేటప్పుడు అవతల మన స్థాయి ఏంది, మనం ఏం మాట్లాడుతున్నాము. రామ్ కుమార్ రెడ్డి విద్యావంతులు, చదువుకున్న ఆయన, వాళ్ళు ఎలా చేయాలా, ఎలా చేస్తే ఒక మాట మాట ఆ మాటకి అర్థాలు ఉంటాయి. ఆయన మాట్లాడితే తెలుసా, అది అర్థం చేసుకోలేరు. ఆయన మాట్లాడితే అర్థాలు ఉంటాయి, ఎప్పుడు ఏది దాన్ని బట్టి మాట్లాడతారు. ఈరోజు చెప్తున్నాను, విలేకరుల సమక్షంలో మీరే సాక్షి అన్న, అదో ఈ అభివృద్ధి పనులు చేస్తానంటే మేము అడ్డుపడతానుకో, రిజిస్టర్ పోస్ట్ కూడా పంపిస్తున్నా ఆయనకి. ఇదిగో మీరే చూడండి, చూసుకోండి, ఎమ్మెల్యేకి పంపించేది రిజిస్టర్ పోస్ట్. దీంట్లో ఉన్నటువన్నీ కూడా ఏమేమి అభివృద్ధి చేస్తానంటున్నారో ఈ నేను మాట్లాడే అభివృద్ధి పనులు మీరు ఫోటో తీసుకోండి. ఆయన రిజిస్టర్ రిజిస్టర్ పోస్ట్ పంపిస్తున్నా,
తీసుకో తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు.
రిజిస్టర్ పోస్ట్ పంపిస్తా ఆయనకి. ఇది నా దగ్గర ఓసీ ఉంటుంది, మీకు కూడా ఇస్తాను, అందరికి కూడా. ఇప్పుడు వాట్సాప్లో కూడా పెడతలే. అభివృద్ధి మేము అడ్డుపడం, మేము అడ్డుపడం, బ్రహ్మాండం తోడుగా ఉంటాం. యాడికి రమ్మన్నా వస్తాం, నేనైతే వస్తా యాడికైనా. మొన్న కూడా జేసీ గారు వెంకటగిరిలో తప్పుల గురించి జేసీ గారితో మాట్లాడినా మీకు అందరూ తెలుసు, అరగంట పడింది వాళ్ళకి, నాకు పడింది అందరూ తెలుసు, చూసినావు. వాస్తవాలు అడిగినా కలెక్టర్ గారు ఇచ్చినారు నాకు, గూడూరు సబ్ కలెక్టర్ గారు ఇచ్చినారు, ఎంఆర్ఓ ఇట్టలేదు. ఎంఆర్ఓ కూడా అయ్యింది, ఎందుకు ఇట్టలేదు? అది తప్పు జరిగిందో నువ్వు వీలేకపోతున్నావు. నేనేం చెప్తాను, నీకు ఏది నచ్చితే ద, నేను చూసుకున్న తర్వాత నీకు ఏదైనా జాయింట్ జేసీ గారు చెప్పినాడు, అయ్యా నీకు నచ్చింది ఏమన్నాడు ఎంఆర్ఓతో, ఇస్తే కదా, ఇస్తే ఇప్పుకొని పోతాడు ఈడు. అరగంట జరిగింది ఆ రోజు, అటు వాదా పోతాను. అట్లా ఎవరు ఎవరు ఏం చేసేది, ఎవరి ఊరికి మాటలు చెప్తూ ప్రజలకు తెలీదా? మొన్న ఏదో రామకుమార్ రెడ్డి రామకుమార్ రెడ్డిని ఓడిపోవడం కారణం కూడా రామకుమార్ రెడ్డి అని కాదు, మా వైసీపీ కొంతమంది నాయకులు మాత్రమే దానికి బా కరెక్ట్ దానికి కారణం ఆయన కాదు. ఆయన ఎప్పుడు కూడా చేసేది కరెక్ట్ ఉంటుంది. ఎతడు మనిషిని దుష్కారంగా మాట్లాడటం, కేర్లెస్గా మాట్లాడటం ఎప్పుడు చేయడు. అది కూడా ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి రాజకీయంలో నుంచి మంచి ఫ్యామిలీలో వచ్చినాడు, అభివృద్ధి అంటే వాళ్ళకి తెలుసు, ఎప్పుడు ఏం చేయాలో తెలుసు, ఏ టైంలో తెలుసు, ప్రతి ఒక్కటి కూడా తెలుసు వాళ్ళకి. మరి బయట ఇన్ని అభివృద్ధి వెంకటగిరి చేసిన అభివృద్ధి అని ఎవరు చేసినా చెప్పు? తెలుగుదేశం వాళ్ళు ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారు వెంకటగిరికి పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఎవరు చేసినారు వెంకటగిరి చెప్పను? నేదురుమల్లి వాళ్ళు చెప్తే ఒక ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గంలో నేదురుపల్లి వాళ్ళు చేసినారు, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ కుటుంబం చేసింది అభివృద్ధి.
చేసింది. అదే ఆంధ్రప్రదేశ్లో రామారావు చేసినాడు, మహానుభావుడు. దండం పెట్టుకుని ఆయన దేవుడు లాంటి వాడు, ఆయన పెట్టుకొని దండం పెట్టుకోవచ్చు, ఆయన దేవుడు లాంటి వాడు, ఆయన చేసినాడు బ్రహ్మాండం. కాదని చెప్పలేదు, చెప్పలేదు ఎవరు కూడా. ఇట్లా అని చెప్పుకొని ప్రతి ఒక్కరు ఏదో తెలిసి తరంలో ఈ మీడియా ముందు ఉండాలని చెప్పి ఏది తెలిసి ఒక ఆమె మాట్లాడింది, రాదమ్మా ఆ ఏట్లు అడ్డగించుకుంటున్నది జగన్మోహన్ రెడ్డి అంట విశాఖపట్నం అంటే రుషికొండ, రుషికొండ ఆక్రమించారు. రుషికొండ అంటే దానికి అర్థం తెలుసా? అది గవర్నమెంట్దే, అది ప్రైవేట్దే? అది మాట్లాడుతుంది. ఒక ఒక ఆమె మాట్లాడింది, ఎవరు నాకు తెలియదు కానీ ఆ మాట్లాడుతుంది. కాలువ ఏడా రుషికొండ ఏడా? దానికి అర్థం మాట్లాడేటప్పుడు ఒక సబ్జెక్ట్ ఉండాలి. తెలిస్తే మాట్లాడి, తెలవని మాట్లాడి వదిలేయాలి. కానీ ఆ రాధమ్మ ఇటు మాట్లాడింది, కాలువ ఏడా రుషికొండ ఏడా? రుషికొండ ఆయన ఆక్రమించాడు, అంటే గవర్నమెంట్ చేసినాడు. ఇప్పుడు ఇవి కూడా గవర్నమెంట్ అనుమతిస్తుంది, ఆయన కదా అనుమతిస్తుంది. ఏ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అనుమతిస్తుంది, అంతే కదా. అవి తెలియకుండా ఏదేదో చెప్తారు. కౌన్సిల్ ఏం లేదంటారు, కౌన్సిల్ లేదు. మీరు ఏడిపించింది ఆమెని, ఏడస్తా కిందకి దిగింది, కుర్చీ పెరిగేసింది మీరు. మా చైర్మన్ ఈరోజు గౌరవంగా మాట్లాడతాము, సమస్యల మీద అడుగుతాం ఆమెని. అమ్మ రెండు నెలలకి మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టమాకు, ప్రతి నెల పెడితే సమస్యలు పరిష్కారం అవుతాయి, అంతేగాని ఏరే విధంగా కాదు.
అది కూడా ఆమెను ఆడబెడుతున్నారు.
ఈరోజు మొన్న ఇరవై ఆరో తేదీ అనుకుంటా కమిషనర్ ఏం చెప్పినాడు, పదిహేను లక్షల రూపాయలు లైట్లు తెచ్చినాం వేసినాం ఆయన చెప్పాడు మీటింగ్లో. ఏ ఎక్కడ లైట్ లేదా? లైట్లు ఏంటంటే బిల్లులు మాత్రం కంపెనీ బిల్లు ఉంటుంది, సరుకు మాత్రం చెన్నై సరుకు. చెన్నై సరుకు అయితే వేసిన గంటగా ఆగిపోతాయి, మళ్ళా మళ్ళా పోవాల్సిందే. వాళ్ళు అడిగితే ఏమంటారు కరెంట్ వాళ్ళు, మమ్మల్ని ఏం చేయమంటావు అని అంటున్నారు. ఆ దానివల్ల అధికారులు ఏమి చెప్ చెప్పుకోలేక షుగర్ బీపీలు చేస్తున్నాయి వాళ్ళకి. కొందరు సెలవు పెట్టి సెలవు పెట్టిపోతున్నారు, కొందరు సెలవు లేదు లేదంటే ఏదో ఒక షుగర్ బీపీలు మాత్రం ఒక మాత్ర రెండు మాత్రలు వేసుకుంటున్నారు. అది వాళ్ళ పరిస్థితి ఉంటే ఆ విధంగా వీళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళు చెప్పుకుంటే అడుక్కొకసారి మీడియా దొరికి వచ్చేది, ఈయనకు ఒక రకంగా మాట్లాడితే ఆయన మాట్లాడితే ఒక మాటకు ఒక అర్థం ఉండాలి. అభివృద్ధి చేయమని ఈరోజు చెప్తున్నాం కదా, ఈ సమస్యలు ఉన్నాయి, బ్రహ్మాండం అభివృద్ధి అభివృద్ధి నేదురుమల్లి చేసినారు చేసినారు ఒక నాలుగు ఫ్యాక్టరీలు వచ్చాయి ఢిల్లీ కంపెనీకి, బ్రహ్మాండ లక్ష మంది బతుకుతారు. యాంటే ఇది ఉంది, లా కాలేజ్ పెట్టించండి, పాలిటెక్నిక్ కాలేజ్ పెట్టించండి, నర్సింగ్ కాలేజ్ పెట్టించండి, ఎన్ని ఎన్ని ఉన్నాయి అభివృద్ధి చేయాలి, చేయండి బ్రహ్మాండంగా. మేము రెడీగా కాసుకున్నాం, మేము మీరే అడ్డుకుంటున్నారు, మేము ఇప్పుడు అడ్డుకోము. మా నాయకులు వైసీపీ నాయకులు కౌన్సిలర్ కానీ లీడర్లు కానీ ఎవరు అడ్డుకోరు, మీకు తోడు చేస్తాము, సరేనా? చేస్తారా? చేయండి. మీ మీ దీనికి సాక్షి కూడా ఎవరు? విలేకరులే ఈరోజు. అందుకని కాగితం తెచ్చుకోవడం పిస్ట్ పోతే రేపే చేస్తాను, మళ్ళీ ఏ ఏ చేసినా చూద్దాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, విలేకరులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు పెట్టి సెలవు తీసుకుంటున్నాను.
Yeah.